ఆనాడు నెహెమ్యా ఒకవైపు శ్రమ వచ్చి పడింది, మరోవైపు నింద వచ్చి పడింది. దీనికి కారణం మన పట్టణం తగలడిపోయింది. ఈ శ్రమలో నుండి బయటికి రావాలంటే, ఈ నిందలో నుండి బయటికి రావాలంటే, ఏదైతే తగలబడిపోయిందో, శత్రువు వచ్చి దేనైతే తగలబెట్టేశాడో, నెబుకద్నెజరు వచ్చి యెరూషలేము పట్టణాన్ని తగలబెట్టేశాడు. అలా తగలబెట్టడానికి కారణం ఏమిటి? దేవుడు ఇశ్రాయేలు ప్రజలను నెబుకద్నెజరు చేతికి అప్పగించాడు. కారణము, వీళ్ళు ఇష్టానుసారంగా జీవించారు కాబట్టి. వీళ్ళు తమ ఇష్టానుసారంగా జీవించి దేవునికి వ్యతిరేకంగా బ్రతికారు కాబట్టి దేవుడు వారిని శిక్షించే ప్రక్రియలో నెబుకద్నెజరుకి వీళ్ళందరినీ అప్పగించాడు. ఆ నెబుకద్నెజరు వచ్చి దేవుడు చెప్పినట్టుగానే, యిర్మీయా ప్రవచించినట్టుగానే నెబుకద్నెజరు రాబోతున్నాడు, శత్రువైనటువంటి రాజు రాబోతున్నాడు, ఈ పట్టణం మొత్తాన్ని కాల్చివేస్తాడు, మీరు మీ ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, అది క్షేమం కాదు, దేవుడు ప్రేమ కలిగిన వాడే, కనికర సంపన్నుడే, అయినప్పటికీ మీరు మీ ఇష్టానుసారంగా జీవిస్తే ఖచ్చితంగా శిక్షిస్తాడు అని ఎన్నిసార్లు హెచ్చరిక చేసినా 40 సంవత్సరాలు ప్రొద్దుటే లేచి పెందలకడనే లేచి యిర్మీయా హెచ్చరిక చేసినప్పటికీ కూడా ఈ ప్రజలు వినలా. పైపెచ్చు హెచ్చరిక చేస్తున్నటువంటి యిర్మీయాను గత 40 సంవత్సరాలు, అంటే తను సేవ చేస్తున్న 40 సంవత్సరాల్లో ఎంత భయంకరంగా కొట్టారో, ఎంత భయంకరంగా హింసించారో, ఎన్నిసార్లు యిర్మీయాను చంపాలని ప్రయత్నం చేశారో. కారణం హెచ్చరిక చేస్తున్నాడని, దేవుని శిక్ష రాబోతుంది, ఉగ్రత రాబోతుందని ప్రకటిస్తున్నాడని చెప్పి యిర్మీయాను చంపే ప్రయత్నం చేశాడు. ఆఖరికి యిర్మీయా ద్వారా దేవుడు చెప్పిందే జరిగింది. దేవుడు వారిని శిక్షించాడో, వారికి ఉన్న సమస్తాన్ని వారి నుంచి దూరం చేసేసాడు. ఏ పట్టణాన్ని ఆధారం చేసుకుని వారు గర్వించారో, దేన్నైతే ఆధారం చేసుకుని ఓహో ఆహా అని చెప్పి అన్నారో, దాన్ని దేవుడు దూరం చేసి పడేశాడు. ఇప్పుడు ఏం జరిగింది? పట్టణం కాలిపోయింది. సహోదరి సహోదరులు, అడుగుతున్నా, నువ్వు ఏ తప్పు చేశావు కాబట్టి, ఏ పాపం చేశావు కాబట్టి, ఎక్కడ నువ్వు దేవునికి అవిధేయంగా జీవించావు కాబట్టి ఏం కోల్పోయావు? దాన్ని నువ్వు ఈరోజు ఏం చేయాలి? ప్రభు సన్నిధికి వచ్చి క్షమాపణ కోరి, ప్రభా నా గర్వం వల్ల, నా ఆవేశం వల్ల, నా కోపం వల్ల నా ఇంట్లో సమాధానం కోల్పోయా, నా భర్తతో నా భార్యతో సత్సంబంధం కోల్పోయా, నా బిడ్డలను దూరం చేసేసుకున్నా, ఆత్మీయతను పాడు చేసేసుకున్నా, ఉద్యోగం పోగొట్టేసుకున్నా, ఆరోగ్యం చెడగొట్టేసుకున్నా, చేతులారా వచ్చేటటువంటి రాబడి నేను చేతులారా దూరం చేసేసుకున్నా, దానికి కారణం నా లోపమే, నాలో ఉన్నటువంటి పాపమే. క్షమాపణ కోరి ప్రభు యొక్క కనికరం కోరినట్లయితే ప్రభు ఏం చేస్తాడు? మళ్ళా నీ జీవితాన్ని నిర్మించే ప్రయత్నం చేస్తాడు. కోల్పోయినటువంటి దానిని మళ్ళా నువ్వు తిరిగి పొందుకునే విధంగా చేస్తాడు. దేవుడు శిక్షించాడు. 70 సంవత్సరాలు మీరు చేసిన పాపిష్టి పనులను బట్టి శత్రువు చేతిలో బానిసలుగా బందీలుగా ఉండాల్సి వస్తుందని చెప్పాడు. అలాగే 70 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు బబులోను దేశానికి కొనిపోబడ్డారు బానిసలుగా. 70 సంవత్సరాలు అయిన తర్వాత దేవుడు తన కనికరం చూపించి మళ్ళా ఆ ప్రజలను తన యెరూషలేము పట్టణానికి నడిపించాడు. మొదట్లో జెరుబ్బాబెలు ద్వారా కొందరు, ఆ తర్వాత ఎజ్రా ద్వారా మరికొందరు, ఇప్పుడు నెహెమ్యా వచ్చాడు. ఇప్పుడు నెహెమ్యా వచ్చి ఏం చేస్తున్నాడు? ఆ ప్రజల్లో అగ్నిని మండించే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రజలు తమ స్థితి ఏమిటో వాళ్ళు గ్రహించాలి. ఎంతకాలం ఈ నింద, ఎంతకాలం ఈ శ్రమ, ఎంతకాలం ప్రాకారం లేనటువంటి పరిస్థితి, వారి యొక్క స్థితిని వారికి తెలియచేసి వారిలో పౌరుషాన్ని, రోషాన్ని లేపే ప్రయత్నం చేస్తున్నాడు, లేవనెత్తే ప్రయత్నం చేస్తున్నాడు. ఏమంటున్నాడు? యెరూషలేము మనకు కలిగిన శ్రమ మీకు తెలుసు కదా. యెరూషలేము ఎట్లు పాడైపోయినో, దాని గుమ్మములు ఎట్లా కాల్చివేయబడినో మీరు కలారా చూశారు కదా. మనకు ఇక మీదట ఏమిటట? నింద రాకుండా యెరూషలేము ప్రాకారం మరలా కట్టుదము రండి. నిజమైనటువంటి ఆత్మీయుడు, నిజమైన ఆత్మీయురాలు నలుగురితో పాటు కలిసి ఏదైనా పని చేయాల్సి వస్తే, అలాగే నిజమైన నాయకుడు, సేవకుడు నలుగురితో పాటు కలిసి నలుగురిని పురికొల్పాలి అని అంటే, నలుగురిని ప్రేరేపించాలంటే మొదటిగా ఏం చేయాలి? అర్థమయ్యేలా చెప్తా. నీ చుట్టూ ఉన్నవాళ్ళు నలుగురు కూడా సిగరెట్ కాల్చాలంటే మొదట నువ్వేం చేయాలి? ఒక్కడే ముందు సిగరెట్ కాలుస్తాడు. ఆ ఒక్కడేం చేస్తాడు? నలుగురు కంటిస్తాడు. తాగేవాడు ఏం చేస్తాడు? వాడు ఒక్కడు మొదలు పెడతాడు, కానీ నలుగురిని చుట్టేసుకుని కూర్చుంటాడు. అంటే చెడిపోయేటటువంటి ఒకడు తాను చెడిపోవడం ప్రారంభించి తాను చెడ్డ కోతట చెప్పండి వనమంతా చెడగొడుతుంది. మరి చెడిపోయిన వాడు తను ఒక్కడే కాకుండా 10 మందిని చెడగొడుతున్నాడు. ముందుగా వాడు చెడి మిగతా వాళ్ళని చెడగొడుతున్నాడు. మరి బాగుపడేవాడు, బాగు చేయాలనుకునేవాడు ఏం చేయాలి? మొదట తాను బాగుపడి మిగతా వారిని బాగు చేయాలి. చాలా సందర్భాల్లో సహోదరులు వచ్చి, అయ్యా మా ఆయన మారట్లేదయ్యా, మా ఆయన మారట్లేదయ్యా, మా ఆయన మారట్లేదయ్యా అని అంటూ ఉంటారు. అలాగే సహోదరులు కూడా, నా భార్య రక్షించబడాలయ్యా, నా భార్య బాగుపడాలయ్యా, నా భార్య మారాలయ్యా అని అంటూ ఉంటారు. అసలు భార్య మారాలన్నా, బాగుపడాలన్నా, భర్త బాగుపడాలన్నా ఎవరు ముందు బాగుపడాలో చెప్పండి. అడిగేవాడే బాగుపడాలి. నువ్వు బాగుపడితేనే కదండి నలుగురిని బాగు చేయగలిగింది. నీకు ఏతొస్తేనే కదండి మరొకడిని రక్షించగలిగింది. నెహెమ్యా అద్భుతమైన వ్యక్తి. ఏం చేస్తున్నాడు? రండి, మనము మన ప్రాకారము తిరిగి కట్టుకుందాం రండి. వారు కలిగి ఉన్న నిందలో, వారు కలిగి ఉన్న శ్రమలో, వారు కలిగి ఉన్న అవమానంలో తాను కూడా పాలిభాగస్తుడయ్యాడు. అర్థమవుతుందా? తాను కూడా ఒకటయ్యాడు. నెహెమ్యా దీనత్వం కలిగిన వాడు, దాతృత్వము కలిగిన వాడు, ధీరత్వము కలిగిన వాడు. ఈరోజు నీ జీవితంలో నువ్వు దీనత్వం కలిగి ఉండాలి. అలాగే నీ చుట్టూ ఉన్నవాళ్ళు ప్రేరేపించబడాలి అని అంటే నీలో దాతృత్వం ఉండాలి. నిన్ను చూసి, నీ దాతృత్వాన్ని చూసి మిగతా వాళ్ళు కూడా ప్రేరేపించబడతారు. ధీరత్వం ఉండాలి అంటే ధైర్యం ఉండాలి. ధైర్యవంతుడు తనకివ్వబడిన పనిని 6 నూరైనా 100 ఆరైనా చేయాలి అనే దృక్పథం కలిగిన వాడు. నీలో ధైర్యం కావాలంటే నీలో పరిశుద్ధత కావాలి. ఈరోజు పరిశుద్ధతను పాడు చేసే ఏదైనా నీ జీవితంలో ఉందేమో ప్రభువుని అడుగు. ప్రభువా, ఎక్కడ నాలో బలహీనత ఉంది, నాకు విజయం దయచేయ్యా, సమాధానం దయచేయ్యా. రెండు చేతులు పైకెత్తి ప్రతి ఒక్కరిని దర్శించయ్యా, దీనత్వం ఇవ్వండి అయ్యా, దాతృత్వము దయచేయండి అయ్యా, ధీరత్వాన్ని ఇవ్వండి అయ్యా. ప్రతి ఒక్కరూ మరొకరికి మాదిరిగా జీవించాలి. ప్రతి ఒక్కరూ నలుగురిని ప్రభావితం చేయాలి. నలుగురు జీవితాలు బాగుపడులాగున మా జీవితాలు నాయన ఉండాలి. అట్టి కృప దయచేయ్యా. ప్రతి ఒక్కరూ నలుగురిని బాగు చేయాలి. ఫలితంగా మా సమాజం బాగుండాలి, మా రాష్ట్రం బాగుండాలి, మా దేశం బాగుండాలి. రక్షక, మా దేశాన్ని దీవించాయా, మా రాష్ట్రాలను దీవించాయా, ఇచ్చిన ప్రతి పరిచర్యను దీవించాయా, ఆశీర్వదించాయా నాయనా. అలాగే ఈ సమయంలో మమ్మల్ని అందరినీ నీ చేతికి అప్పగిస్తూ, దుష్టుడు ఏ కోణంలోనూ మమ్మల్ని ముట్టకుండా, మాతో పాటు సేవలో ప్రయాసపడుతున్న వారిని ముట్టకుండా, కలిసి ప్రార్థన చేస్తున్న ఏ ఒక్కరిని ముట్టకుండా నాయన నీ కాపుదల భద్రత దయచేయమని నీకే మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తూ యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, 10 మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం.